నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం.
అదే.
మధ్యలో ఇంకొకసారి మళ్ళీ ఒక పాట పాడాక మళ్ళీ ఆటల్లోకి వెళ్దాం.
ఆ!
అదే యాక్చువల్గా ఏంటంటే అంతా బాగానే ఉండేదండి.
నాన్నగారు ఒక లైట్ మ్యూజిక్,
నైన్టీన్ టూ థౌజండ్ సిక్స్లో మామగారు సడన్గా పోయిన తర్వాత కాస్త డల్ అయిపోయారు.
అది క్వైట్ న్యాచురల్ అండి.
దాని తర్వాత ఇక ఏదైనా రేడియో వాళ్ళు పిలిస్తేనే, ఏదైనా ప్రోగ్రామ్స్ పిలిస్తే వెళ్ళడం, రావడం, తీసుకెళ్ళడం, మేము కూడా తీసుకెళ్ళడం, తీసుకురావడం ఏదో చేసేవాళ్ళం. ఇక్కడ దాని తర్వాత ఇక్కడికి తీసుకొచ్చేసాము. ఇద్దరే ఉండేవాళ్ళు అండి. ఓల్డ్ సిటీలో అటు నుంచి వచ్చేసి ఓల్డ్ సిటీ కూడా మొత్తం కంప్లీట్ చేసాము దాన్ని.
అదే ఒక పాట వినిపించండి ఒకసారి, ఒక లైట్ మ్యూజిక్ ఏదైనా, లేదు సినిమా పాటైనా, అయితే నాన్నగారు ఇష్టంగా పాడుకునే హిందీ పాటైనా, ఎనీ ఏది ఏదైనా పర్వాలేదు.
హ్మ్.
మోహన రాగ రాగిణి మోహవాహిని స్నేహమోహిని, మోహన రాగ రాగిణి మోహవాహిని స్నేహమోహిని, కుసుమ శరుని చరములు నా గుండె నాటి విరిసెనే, విరిసిన పూదోటగాని చరణసీమ చేరితినే, మోహన రాగ రాగిణి మోహవాహిని స్నేహమోహిని.
బాగుంది, మంచి పాట.
గోయివేమ గారి రచన, చిత్తరంజన్ గారి మ్యూజిక్.
నాన్నగారు పాడడం
రేడియోలో ఈ మాసం పాట కింద, ఈ మాసం పాట అంటే ఆ మాసం అంతా ప్రతి సండే
హ్మ్.
ప్రతి సండే వేస్తారు.
ఫోర్
అది ఫస్ట్ నాన్నగారితో స్టార్ట్ అయిందట కదా ఈ మాస
వచ్చారు.
నాన్నగారితోనే స్టార్ట్ చేశారు ఈ మాసం పాటలు.
పాట.
మీ అడుగు
నాన్నగారితోనే స్టార్ట్ చేసి ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు నాన్నగారితో స్టార్ట్ చేశారు.
విశ్వనాథం గారు ఆయన ఏదో
యాక్చువల్గా రేడియోలో ఎనీథింగ్ స్టార్ట్ చేయటం కానివ్వండి, మంచి
నాన్న ఉన్నాడు కదా!
అది అయిందే చిత్తరంజన్.
ప్రోగ్రామ్ చేయడం కానివ్వండి, ఏదైనా సరే నాన్నగారితో మొదలు పెట్టేవాళ్ళు. చిత్తరంజన్ గారు కానివ్వండి,
పాలక విశ్వనాథం గారు
పాలకొల్లు విశ్వనాథం గారు కానివ్వండి, మన మంచాల జగన్నాథరావు గారు మంచి మంచి పాటలు పాడారండి. ఇప్పుడు దీంట్లో మన ఆయన ఎవరైనా మనకి డాక్యుమెంటరీ తీసారు కదా, ఆయన డాక్యుమెంటరీలో పాడారు కదా నాన్నను వేదవతి గారి పాట,
అదే ఈమన్ శంకర్ శంకర్
ఈమన్ శంకర్ శాస్త్రి గారిది, ఈమన్ శంకర్ శాస్త్రి గారి పాట ఏదైనా ఆయన డాక్యుమెంటరీ తీసినప్పుడు కూడా ఈయన ఒక పాట చేస్తున్నారు ఇక్కడ ఈ ఏఆర్లో.
ఉమ్.
ఆ డాక్యుమెంటరీ కూడా వీళ్ళ ఫాదరు వేదవతి ప్రభాకర్ గారి పాట చేస్తున్నారు. ఆ డాక్యుమెంటరీలో ఆ పాట కూడా ఉంటుంది, వీళ్ళతో రిహార్సల్ చేయిస్తున్నట్టు.
ఓహోహో, ఓకే ఓకే.
ఏదైనా సరే ఆ ఏఆర్లో అసలు ఎన్ని వేల పాటలు పాడారో లెక్క లేదండి అసలు. ఎక్కడికి పోయినాయో తెలియదు కానీ
అవి చెప్పాం కదా, అవి వాళ్ళు దా ప్రిజర్వ్ చేయలేకపోయారు.
ప్రిజర్వ్ చేయలేదు.
మనకి అప్పటికి తెలియదు కాబట్టి దాచుకోవాలి, లేకపోతే రికార్డ్ చేసి ఉంచుకోవాలి తెలియదు.
అదే చెప్తున్నాను కదండి, ఆ రోజున ఆ రోజున కళాకారుల దగ్గర డబ్బులు లేవు.
అదే అంటున్నానండి,
మనకి స్పూన్ మనం ఏదో వంద రూపాయలు ఇచ్చి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుందాం అన్నంత
అంత స్థాయి లేదు అప్పటికి.
హ్మ్.
స్థాయి ఎవరికి లేదు.
లేదు. అదే.
ప్లస్ అది రికార్డ్ చేసుకోవడానికి కూడా అది మళ్ళీ వేరే బాక్స్ కావాలి కదా దానికి,
మరి బాక్స్ ఉన్నోడి దగ్గర వేసుకుంటామండి కనీసం స్పూన్
హ్మ్.
అది తెచ్చుకుంటే అది.
తెచ్చుకుంటే.
<laughs>
నేను యువవాణిలో పాడడం మొదలుపెట్టినప్పుడు నాకు thirty five rupees remuneration, thirty five rupees ఆయన చెక్ ఇచ్చేవాడు పైగా.
అవును
దానికోసం నేను బ్యాంక్ అకౌంట్
అవును
అవును.
వీళ్ళకి కూడా ఎంత ఇచ్చేవాడు అండి అప్పుడు.
ఆ!
అంత పెద్ద వ్యవహారం ఏం లేదు అప్పట్లో.
అంతే.
నూట యాభై రూపాయలు, నాలుగు రెండు వందల యాభై రూపాయలు.
అవును, అంతే అట్లాగే ఉండేదండి,
తర్వాత చివరికి కొంచెం పెరిగింది కానీ ఉంటే హై ఏ హై ఆర్టిస్ట్ అయిన తర్వాత బాగా టాప్ గ్రేడ్ ఇచ్చారు.
పెంచేవారు. అవును
టాప్ గ్రేడ్
టాప్ గ్రేడ్ అయిన
అవును అవును.
నాన్నగారు.
తర్వాత నాన్నగారిదే ఫస్ట్ టాప్ Grade మన ఏఆర్లు ఇక్కడ హైదరాబాద్లో, హైదరాబాద్ కాదు ఏపీలో
హ్మ్. Top grade. హ్మ్. లేడీస్ హ్మ్.
ఏపీలో అది.
ఏపీలోనే. అవును.
టాప్ గ్రేడ్.
ఇప్పుడు మీరు మొత్తం నలుగురు అబ్బాయిలు ఒక అమ్మాయి అన్నారు కదా, సాధారణంగా నాన్నకి ఆడపిల్లలంటే ఇష్టం ఉంటుంది.
హ్మ్.
మీ మీదైనా ప్రత్యేకమైన ప్రేమ చూపించేవారా వీళ్ళ నలుగురిని కాకుండా?
ఎంత
అసలు మొత్తం అక్కడే,
వెనకే
ప్రేమ అంటే
మొత్తం మొత్తం అక్కడేనండి బాబు.
అక్కడే అక్కడే ఉంది. అసలు వీళ్ళు పుట్టడానికి కారణమే అది.
గొడవ, అదే గొడవ,
అసలు ఈవిడ ఉండటానికి మేమందరం నలుగురు అవడానికి కారణం ఈమె.
నలుగురు తర్వాత నాన్నకి చాలా ఇష్టం ఆడపిల్ల,
ఆడపిల్లలంటే ఇష్టం.
ఆ! బాగానే.
అందుకని ఆడపిల్ల ఉండాలి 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 నలుగురిని కనేశారు.
సో ఇది ఇది కాకుండా వాళ్ళ అమ్మ, మా మా నాన్నగారు అమ్మ,
హ్మ్.
నాయనమ్మ గారు,
నాయనమ్మ గారు, ఆడపిల్ల ఉండాలా, ఆ పిల్లకి నా పేరు పెట్టాలా.
<laughs>
ఆవిడ పేరు ఉషానా?
ఆవిడ పేరు ఉషా కన్య, ఈవిడ పేరు ఉషా.
హ్మ్.
ఓకే. మీకు ఎట్లా ఉండేది నాన్నగారితో అటాచ్మెంట్? అది భయపడేవారా ఎక్కువగా, క్లోజ్ గా ఉండేవారా?
భయపడడం అంటే ఎక్కువ. ఆ రోజుల్లో భయంతో కూడిన ఏమంటారు గౌరవం అలా ఉం అలా
భయంతో కూడిన గౌరవంతో కూడిన అంటారా?
అంటారు కదా,
ఉండేది. అలా కట్టడాలు అట్లా ఏమి ఉండేది కాదు. అంటే క్లోజ్‌గా ఆ రోజుల్లో ఎవరు మాట్లాడేది కాదు కదండీ.
అంత క్లోజ్ క్లోజ్గా ఉండేవాళ్ళం కాదు.
ఆ! అంటే ఉన్నారు.
అంటే కొంచెం పెద్ద అయిపోయిన తర్వాత
ఆ! పెద్దగా అయిన తర్వాత
అప్పుడు వస్తుంది సాధారణంగా,
అంతా మామూలుగా
అప్పుడొస్తుందసలు. ఆ!
కొంచెం ఏజ్ లో ఉండగా హుందాగా ఉంటారు.
ఆ!
అసలు మాకు ఈ విషయాలు, సినిమా విషయాలు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, అన్నీ ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్దే.
యాయ్
మాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటి పెళ్ళిళ్ళు వెళ్ళిన అన్నప్పుడు అప్పుడు మాట్లాడుకునేటప్పుడు తెలిసినే తప్పితే
అంతే. హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం మీరు ధైర్యంగా అడగగలిగారా?
అడిగి అడిగినా అడగకపోయింది.
వయసు వచ్చింది కాబట్టి.
జస్ట్ ఇంకా ఆయనకు కూడా ఇంక చెప్పుకోవడానికి ఎవరున్నా మేమే కదా.
ఆ! అదే.
టైం దొరికింది కూడా.
ఆహా, ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఎంతో ఇంట్రెస్ట్ గా నా కోసం తీసుకొచ్చేవాళ్ళు. వీళ్ళందరికీ మరి నలుగురికి తేవాలి కదా, అందరికి ఒక్కొక్కటి, నాకు నాలుగు
అట్లా ఏ తెచ్చిన వాటిల్లో ఏమి జ్ఞాపకం ఉన్నాయి మీకు బాగా మర్చిపోలేనివి?
తెచ్చినవి అంటారా? ఎక్కడికి వెళ్ళినా తీసుకొస్తారండి నాన్న, ఎక్కడికి వెళ్ళినా కూడా. చెన్నై వెళ్ళినా తీసుకొస్తారు, గోవా వెళ్ళినా. ఇట్లా
అంటే ఏవేవి తీసుకొచ్చేవారు ఎక్కువగా వస్తూ?
ఎక్కువగా బట్టలు.
నాకు బట్టలు ఎక్కువ తీసుకొచ్చేవాళ్ళు, జ్యువెలరీ, అంటే గోల్డ్ కాదు, అంటే
నాన్నకు కూడా పిచ్చి బట్టలు అంటే. ఈ
ఫ్యాన్సీ
ఫ్యాన్సీ బీడ్స్ అలాంటివి అలాంటివన్నీ తీసుకొచ్చేవాళ్ళు. సింగపూర్ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి కొత్త కొత్తవి అన్ని తీసుకొచ్చేవాళ్ళు, నెయిల్ పాలిష్లు, లిప్స్టిక్స్ అన్నీ వచ్చేవి అక్కడి నుంచి. మరి ఒకదానే కదా అన్ని పంచుకునే వాళ్ళు ఎవరు లేరు, అన్ని మనకి.
యునానిమస్ గా మీకు.
సో అట్లా బాగా తెచ్చేవాళ్ళు. వీళ్ళందరూ అంటుంటేవాళ్ళు అనమాట, మాకేమో ఒక్కటే తెచ్చారు, దానికి నాలుగు తెచ్చారు.
కాకపోతే ప్రాబ్లం ఏంటంటే
కొట్టుకునేవారా బాగా మరి అప్పుడు? గొడవలు అయ్యేవా?
మేమైతే బాగానే, మేము ఇగో మేమిద్దరు బాగా కొట్టుకున్నాం అది.
చిన్నవాళ్ళు కాబట్టి ఇద్దరు
కాదండి, ఇప్పుడు సింగపూర్ వెళ్ళినప్పుడు నాలుగు టీ షర్ట్లు తెచ్చారు. నాలుగు టీ షర్ట్లు తెస్తే నలుగురికి నాలుగు ఉన్నట్టే, అందరిది ఒకటే సైజు.
అంతే అంతే కదా,
అంతే కదా.
నలుగురు ఇది నలుగురిది ఒకటే సైజు, మా నాన్నగారితో సహా.
ఓహో, అందరూ వేసేసుకోవచ్చు.
మా నాన్నగారితో సహా బూట్లు కొనుక్కున్నా, ఇంకోటి కొనుక్కున్నా, ఎవడ బూట్లు ఆడుకున్నా ఏది కావాలంటే ఇది వేసుకెళ్ళిపోవచ్చు, అందరితో ఒకటే సైజు.
బాగుంది అలాగా,
అంతా సోషలిజం.
అది సోషలిజం.
బెస్ట్ కదా అసలు అది.